కొర్రమీను ముందులే రెడీ.
Hello friends, welcome to David SnakeHead fishing. మనమైతే కొరమట షికార్కి వచ్చాం. సో మా ఊళ్ళ దగ్గరకు వచ్చినామంటే మన దళాల కర్రీ ఎట్లయింది ఇది వీడాడే వీడు వీడైతే ఇంకా పెద్ద దళాల కర్రీ.
ఇక్కడ
మేమైతే ఫిషింగ్ వచ్చినాం ఎర్రటెండల. సో చూద్దాం, ఈ ప్లేస్లో మంచి కొరమట్లు ఉంటాయట. సో మనలతో వచ్చినప్పుడు ఫుల్ టైం పాస్ అవుతుంది. దోస్తులతో కొరమట పోతే కొంచెం బాగుంటుంది. ట్రై చేయండి మీరు ఇట్లా. సో మనం వీడియోకి అయితే వెళ్దాం. ఇదైతే లుకానా బ్రాండ్ స్టిక్, లుకానా బ్రాండ్. ఇది వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్ ఉంటుంది. ఇది Lukana Predator twenty six hundred Dushman frocks. ఇవి ట్రై చేద్దాం ఈరోజు.
వెళ్దామా?
అది అలా పెట్టేసాను, మంచి పట్టుకురాలి కానీ అది అట్లా పెట్టేసి అలా
ఏం కాదు,
మోడల్ అయిపోతుంది.
పెట్టు.
అలా పెట్టేసారా?
ఫోన్ ఏంది? ఎక్సలెంట్ వచ్చింది. సార్ డిస్ప్లే ఉన్నది ఇంకేంది? ఎత్తేసిన వాళ్ళు సార్ డిస్ప్లే లోపలకి. ముళ్ళవి ఫోన్.
అవురా, ఏర్పడి చేస్తున్నా.
అరే అంతెందుకు చేతులు టీఆర్పీ అని అరే ఈ హానితో దమ్ ఏంటిది?
పిఎండి అని పిడి, పిఎండి పక్కన ఎండి.
పి అంటే తమ్ముడు మనం తినే తినేసాడు
నేను ఫోన్ ఇలా బాయ్.
నువ్వు రయ్యా.
అయ్యా.
ఓరని అమ్మ,
అరే అన్ని ముండ్లున్నాయా మరి? ఇవి
ఈ ముళ్ళేది.
ఘోరమైన ముండ్లున్నాయి ఇవి.
స్వచ్ఛమైన వాతావరణమే. ఇలాంటి లొకేషన్ కోసమే చేస్తున్నాను నేను. రెండు మోటార్లు ఉన్నాయి.
మోటార్ అలాగే
రెండు
ఒకటి వేరేటది. మాది అదే రోడ్ అవు రోడ్ అదే.
మూడు ఉన్నట్టున్నాయి.
ఏ అవును, దూదే దగ్గర దిగుతుంది.
మరి కామెడీ ఉండాలా మరి ఆడ? కొట్టు ఇట్లా కొట్టు. అరే స్నాప్లో దించిరా,
ఓ ఓన్ అంటే ఫారెన్ అని చెప్పు, సేమ్ అట్లా ఉండదు.
స్నాప్లో దించిరా. స్నాప్ పెడితే అందరూ జరా రియాక్ట్ అవుతారు. స్నాప్లో దించు. అరే ఏడి మీ వాడు?
వాడు ఏడికి కొడుతు
ఉంటే పడతాయి.
ఏవా
రాహుల్ గిట్ట సౌండ్ చేస్తాడు.
స్నాప్ బెటర్ ఫిల్టర్ పెట్టు.
అదే
ఏమోరా. కేలు కేలు
దేవుడు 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 దేవుడు
రమ్మంటుంది.
అది అరే నుంచి
మన కూడా వీడియో.
కొంచెమా
పెద్దదేనే.
ఏం పెద్దది అది.
కొంచెమా కొంచెం కొడుతుందిరా అది అమ్మ.
చాలా సేపటికి చాలా యుద్ధం చేసినాం.
ఏ అప్పటి నుంచి సావు అవుతున్నా తెలుసా, పడతలే చేస్తే ఊరికే ఆట ఆడిస్తున్నాయి అవ్వా.
ఆడికెళ్ళి ఉరికొచ్చినాం తెలుసా?
మంచిగా సైజ్
సో మంచి ఫిష్. చాలా సేపు అవుతుంది, ఒక గంట సేపు అవుతుంది.
అరే నా కుళ్ళవాడ క్యాబ్ దేవా? అది
మా వాళ్ళకు సాల్సాలు అయ్యి సపరేట్గా నీడ ఫోటో కూస్తుర్రు.
నా క్యాబ్ దేవా?
నేను ఎట్లేసి పడితే నాకు తెలుసు పైకి తేలుతున్నాయని వదిలేసిన. మంచి ఫిష్ అయితే మంచి హుక్ అయింది.
హలో ఫ్రెండ్స్, మనమైతే ఫుల్ ఎండలు వచ్చాము, అయితే లేదు, ఫుల్ దూపు అవుతుంది. బాగానే ఉన్నాయి కొరమట్లు ఈ స్పాట్లో అయితే, కానీ ఒకటే పడ్డది, అంత ఒప్పి అయితే లేదు. తిరగాలి, ఈడ తిరిగితే పడతాయి. సో తిరిగినా కానీ కొంచెం వేసే ప్లేస్ ఇట్లా లేదు, అన్ని చెట్లు ఉన్నాయి. సో ఒకటే పడ్డది చూడండి, ఒకటి ఇట్లా ఘోరంగా బీభత్సంగా పడ్డది. ఫ్రెండ్స్తో వచ్చినాం, ఒకటే పడ్డది. కానీ సో నీరసమైన పానం మొత్తం గవర్ గవర్ అవుతుంది ఎండకు. పోవాలి ఇంటికి ఇక. ఒకటే పడ్డది అది ఇట్లా హాఫ్ కే హాఫ్ కేజీ పైన ఉంటుంది అంతే.
నాకే కావాలి ఇది.
So please subscribe for the David SnakeHead fishing bro. Thank you. Please subscribe,
Follow and success.
please subscribe.